నమస్తే, VS99 news కి స్వాగతం. రాజేంద్రనగర్, శంషాబాద్, బాలానగర్, మాదాపూర్, మేడ్చల్ సౌండ్లలో మొబైల్స్ పోగొట్టుకున్న 310 మొబైళ్లను రికవరీ చేశారు పోలీసులు. మొత్తం 95 లక్షల విలువ చేసే మొబైళ్లను రికవరీ చేశాం. ఇప్పటి వరకు 900 మొబైల్ ఫోన్లు రికవరీ చేశాం. భారతదేశంలో తెలంగాణ పోలీసు రెండవ స్థానంలో ఉంది. బాధితులకు సెల్ ఫోన్లను అందజేసిన Cyberabad crime DCP LC Naik. 2023 April సంవత్సరంలో పోర్టల్ను అందుబాటులోకి తీసుకువచ్చిన పోలీసులు సెల్ ఫోన్ అయిన వెంటనే CEIR పోర్టల్లో లేదా స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకోవాలి. సెల్ ఫోన్ పోయిన వెంటనే పోర్టల్లో ఫిర్యాదు చేయాలి. నిర్లక్ష్యం వహిస్తే పోగొట్టుకున్న సెల్ ఫోన్తో మీ అకౌంట్లో ఉన్న డబ్బులు విత్డ్రా చేస్తారు. గూగుల్ పే, ఫోన్ పేలకు సంబంధించిన పాస్వర్డ్లను ఫర్గెట్ పాస్వర్డ్తో మారుస్తున్న దొంగలు, అలా మార్చుకున్న పాస్వర్డ్తో డబ్బులు విత్డ్రా చేస్తున్న దొంగలు. సెల్ ఫోన్ వినియోగదారులు అప్రమత్తంగా ఉండాలి.
Second.
Thank you to all the police department, and I really find it very, very interesting that my phone can be recovered. That shows, firstly, we are happy that the money what we have spent has been given back to me, but that actually shows the efficiency of the police department, and it's a great event which this I encourage it because it gives a lot of confidence to the public. Thanks to all the police officers and police department. Thank you.
Third Jalaja.
Good morning everyone. मेरा नाम रंभा है। I am a student here. I lost my phone like 2 months ago, and surprisingly I found it now. Thank you so much. Yeah, I bought it on my own money, so <laughs> I was really.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. అసలు ఈ ఫోన్ యాక్చువల్గా ఫస్ట్ టైం పోయింది, దొరికింది, మళ్ళీ పోయింది, సెకండ్ టైం కూడా దొరికింది. చాలా హ్యాపీగా ఉన్నాను నేనైతే. ఫస్ట్ టైం తను బస్సులో ట్రావెల్ చేస్తుంది, తను కాలేజీ స్టూడెంట్. ఎంత ఏడ్చిందంటే ఆ రోజు చాలా ఏడ్చింది పాపం. తను ఫస్ట్ టైం ఈ ఫోన్ తీసుకుంది, వాళ్ళు కాలేజ్ పడి ఫోన్ పోయింది, చాలా ఏడ్చింది. పోలీస్ వాళ్ళందరూ అన్నారంట, అమ్మ ఏడవకురా, నీకెందుకు, 10 డేస్లో మేము ట్రాక్ చేసి నీ ఫోన్ నీకు ఇస్తాము, ఏడవద్దని చాలా సపోర్ట్ చేశారంట. నిజంగానే 10 డేస్లో ఇచ్చారు. తను ఎంత హ్యాపీగా ఫీల్ అయిందంటే ఆ రోజు అసలు చాలా, అసలు మాటల్లో చెప్పలేను నేను. అండ్ సెకండ్ టైం మా హస్బెండ్ ఫోన్ పోయింది, తను రిక్వెస్ట్ చేశారు కూతుర్ని, అమ్మ నేను తీసుకెళ్తాను రా, నా ఫోన్ పోయింది, కావాలి నాకు అర్జెంట్ అని చెప్పి తీసుకున్నారు. హాఫ్ అన్ అవర్లో వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళారు, హాఫ్ అన్ అవర్లో ఫోన్ పోగొట్టుకున్నారు. ఆ రోజు చాలా ఏడ్చింది, డాడీ ఇది పోయిన ఫోను లక్కీగా దొరికింది, నా లక్కీ ఫోను, లక్కీ ఫోన్ని పోగొట్టావు నువ్వు, నేను లక్కీగా ఫీల్ అవుతున్నాను. దాని మీద ఒక చిన్న స్క్రాచ్ పడినా తను ఎంత ఫీల్ అయ్యేదంటే, డాడీ ఏం డాడీ ఇలా స్క్రాచ్ చేసావు, ఇది నా లక్కీ ఫోన్ కదా, ఎందుకు తీస్తావు, ఎందుకు యూజ్ చేస్తావు అంటుండే. అంత హ్యాపీగా ఫీల్ అయిపోయి మళ్ళీ ఫోన్ పోయేసరికి ఇంకా చాలా ఫీల్ అయిపోయింది. ఈసారి దొరుకుతుందో లేదో మమ్మీ, ఫస్ట్ టైం అయితే లక్కీగా దొరికింది, ఈసారి దొరుకుతుందో లేదో అని అన్నారు. లక్కీ కాదండి, ఇక్కడ మన పోలీస్ వాళ్ళ కష్టం ఇది. నేనైతే అలానే చెప్తాను, లక్కీ కాదు, వాళ్ళు ఎంతో కష్టపడితే కానీ ఈ ఫోన్ మళ్ళీ నా చేతికి రాలేదు. ఈరోజు నిజంగా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నానంటే మాటల్లో చెప్పలేను. మెనీ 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 thanks అండి. యాక్చువల్గా నేను జాగ్రత్త ఎలా చెప్పగలనండి, నా బేబీ బ్యాగ్లో పెట్టి జిప్ పెట్టింది, వాళ్ళు చాలా తెలివిగా కొట్టేశారంటే తను స్టాప్లో దిగుతుందంట. అప్పుడు ఒక లావుగా ఉన్న ఒక ఆమె తన ముందుకు వచ్చేసి తనని దిగకుండా ఆపేసింది. తనని రౌండింగ్ చేశారంట ఒక 4-5 మెంబర్స్. వాళ్ళు వాళ్ళే ఉండేసరికి ఎలా తీసారు అంటే వాళ్ళే కాబట్టి జిప్ ఓపెన్ చేశారు, లోపల ఉన్న ఫోన్ని తీసేశారు. తను దిగగానే ఫస్ట్ అసలు వాళ్ళ డాడీకి కాల్ చేస్తుంది, తను ఎక్కడ ఏ స్టాప్లో దిగిన, డాడీ నేను ఈ స్టాప్లో దిగాను, కాలేజీకి రీచ్ అయ్యాను అలా చెప్తూ ఉంటుంది. దిగి డాడీకి ఫోన్ చేద్దామని చూసుకుంటే ఫోన్ లేదు. వెంటనే ఏడ్చి పక్కన వాళ్ళతో ఫోన్ తీసుకొని ఫోన్ చేసింది వాళ్ళ ఫాదర్కి. వాళ్ళ ఫాదర్ వచ్చేసరికి తను పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయింది. తను ఏడుస్తూ ఉంటే వాళ్ళ డాడీ రీచ్ అయ్యేసరికి అందరూ తనని ఓదారుస్తున్నారంట. నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. మేమందరం ఎంతో దూరంలో ఉన్నాం, కానీ తనకి ధైర్యం ఇచ్చింది మాత్రం మన పోలీస్ వాళ్ళే కదా. ఆ టైంకి నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. తను ఏడుస్తుంటే అందరూ అదే చెప్పారంట, ఏడవద్దురా, ఎందుకు ఏడుస్తావు, ఏం కాదు, నీ ఫోన్ దొరుకుతుందని. ఫస్ట్ thanks అండి అందరికీ.
ఈ CIR portal 2023 ఏప్రిల్లో మనకు వచ్చింది. సో అప్పటి నుంచి కూడా పోలీసు డిపార్ట్మెంట్లో ఈ సెల్ ఫోన్ని రికవరీ చేసిన తర్వాత విక్టిమ్స్ని ఒక చోట పిలిపించి వాళ్లకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. సో మన తెలంగాణ పోలీస్ అంటే డీజీ గారు, తర్వాత ఆల్ డిస్ట్రిక్ట్ యూనిట్ ఆఫీసర్స్, అదేవిధంగా మన సిపి సైబరాబాద్ సారు, వీళ్ళందరూ ఏంటంటే పెద్ద ఎత్తున ప్రజలకు మనం ఉన్నాము. సో వాళ్ళు వాళ్ళ బాధలను మేము షేర్ చేసుకుంటున్నాము, వాళ్ళ విలువైన ప్రాపర్టీని ఇస్తున్నాము. ఒకటి మనం ఏమవుతుందంటే మామూలుగా మనకు సెల్ మనం పోతుంటే ఒక సెల్ దొరుకుతుంది మనకు, ఎక్కడో ఒక స్ట్రీట్ మీద మామూలుగా రోడ్ మీద దొరుకుతుంది. జనరల్గా మనిషి హ్యూమన్ టెండెన్సీ ఏముంటుందంటే తీసి జేబులో పెట్టుకుంటాం, ఎందుకంటే జర కాస్ట్లీ ఉంది దీన్ని వాడుకోవచ్చు అని అనుకుంటాం. కానీ అతనికి ఈ టెక్నాలజీ ఉంది, దీన్ని ఇట్లా పట్టుకుంటారు అని చెప్పేసి తెలియదు. ఇప్పుడు మేము మీ ఫోన్ ఎట్లా ట్రాక్ చేసినాం అనమాట. ట్రాక్ చేయటం వల్ల అతను ఏం చేశాడంటే మీ సిమ్ తీసేసి ఈ సెల్ ఫోన్లో వేరే సిమ్ పెట్టి యూజ్ చేసుకుంటున్నాడు. సో యూజ్ చేసుకున్నప్పుడు మనకు ఆ సెల్ ఫోన్ మన ఏదైతే పోగొట్టుకున్నా ఐఎంఈ నెంబర్లో ఫలానా సెల్ వాడుతుందని చెప్పేసి అన్నప్పుడు మనం అతనికి ఫోన్ చేస్తాం. సో మీరే ఉన్నారనుకోండి, ఆ ఫోన్ మీరే తీసుకున్నారు, పోలీసులు మీకు ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే మీరు జనరల్గా భయపడతారు, సార్ ఏమో సార్ ఇది కాదు సార్, నాది కాదు సార్ అని అంటాడు. అన్నప్పుడు ఆయనకు ఆటోమేటిక్గా సైకాలజీ తెలిసిపోదు, అబ్బా ఇదేదో ఉందిరా భయ్, ఇదేదో దొరికిపోయినట్టుంది అని అనుకుంటాడు. అప్పుడు మనం ఏంటంటే అష్యూరెన్స్ ఇస్తాం వాళ్ళకు, ఏమని, బాబు ఇది కేసు రిజిస్టర్ చేయట్లేదు, ఆ దొరికిన సొమ్మును మాకు ఇచ్చేస్తే చాలు అని చెప్పేసి అంటాం. సో ఈ విధంగా ఏమవుతుంది అంటే మనిషి నేను దొంగతనం చేసినా తెలిసిపోతుంది అనే ఉద్దేశంతో చాలా వరకు మనకు రికవరీ కాలేకపోతున్నాయి. సో వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది షాపులో అమ్మేస్తారు, ఇది నా పర్సనల్ నెంబర్ అని చెప్పి అమ్మేస్తారు, పర్సనల్గా నాకు డబ్బులు ఉన్నాయని చాలా చీప్గా అమ్మేస్తారు. తర్వాత మేము ట్రాక్ చేసినప్పుడు అది ఆ షాప్ దగ్గర దొరుకుతుంది. అప్పుడు షాప్ దగ్గర దొరికినప్పుడు ఆటోమేటిక్గా వాడు లాస్ అవుతాడు కదా, సార్ నేను డబ్బులు ఇచ్చినా 4,000 ఇచ్చినా 8,000 ఇచ్చినా 10,000 ఇచ్చినా అని చెప్పి అనుకుంటాడు. సో ఇది ఒకటి మనకు ఛాలెంజ్ ఉన్నది సొసైటీలో. అది ఏమవుతుందంటే విక్టిమ్స్ మనకు హ్యాపీగా ఉంటుంది, కాకపోతే మీరు వీడు నా సెల్ ఫోన్ ఏం చేశాడో ఎక్కడెక్కడ యూజ్ చేశాడో అని చెప్పేసి మనకు ఒకసారి ఒక వస్తువు పోయిన తర్వాత వాడు ఖరాబ్ చేసినాడనే ఒకటి మైండ్లో ఇది ఉంటుంది. కాబట్టి పోయిన తర్వాత ఏం చేయాలనేది ఇప్పుడు ఏసీపీ గారు చెప్పారు. తర్వాత దొరికిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది అది కూడా మీరు చెప్పాలి. సో మీడియా మిత్రులు కూడా చెప్పేది ఏంటంటే ఇప్పుడు పోయిన తర్వాత ఇవ్వచ్చు ఆయన, ఎందుకంటే అతని వస్తువు కూడా పోయినప్పుడు అతనికి కూడా ఫీలింగ్ ఉంటుంది కదా, నా వస్తువు పోయింది, ఇంత కాస్ట్లీ పెట్టుకున్నాను, ఎవరైనా గిఫ్ట్ ఇవ్వచ్చు, లేకపోతే అతనే సేవ్ చేసిన డబ్బుతో చాలా కాస్ట్లీ ఐటమ్ కాబట్టి ఇవన్నీ కొద్దిగా ఆర్థికతో ముడిపడి ఉంటాయి కాబట్టి కొద్దిగా సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు ఫోన్లను జాగ్రత్తగా చేసుకోవాలంటే ఈ మామూలుగా రొటీన్గా మేము ఎప్పుడు చెప్తూనే ఉంటాం. ఏంటంటే ఇప్పుడు మొబైల్ అనేది ప్రతి రోజు మనకు నీడ్ అన్నమాట, అవసరమైన వస్తువు అది. ఎట్లా వ్యక్తిగతంగా సమాచారం ఉంటుంది, ఫ్యామిలీ పరంగా సమాచారం ఉంటుంది, ఇంకా చాలా అందులో మనం పిన్ నెంబర్స్ పెట్టుకుంటాము, తర్వాత ఆధార్ కార్డు పెట్టుకుంటాము, డ్రైవింగ్ లైసెన్స్ అన్ని కూడా దాంట్లో నిక్షిప్తమై ఉంటుంది. సో ఈ రోజుల్లో ఏమవుతుందంటే ఇది ఇప్పుడు మనకు బంగారం ధర కూడా విపరీతంగా పెరిగింది. సో మనకు స్నాచింగ్ కూడా అవుతుంది, 1,00,000 రూపాయల దాకా అయింది తులం. కాబట్టి మనం ఆ వస్తువుని ఎట్లా చేయాలి అనేది మనం కొద్దిగా ఆలోచన చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మా పోలీస్ తరఫున మేము అభిప్రాయపడుతున్నాం. సో ఈ రోజుల్లో బంగారం ఎట్లా అవుతుందో ఈ మొబైల్ దొంగతనాలు కూడా అట్లనే అవుతుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని మా యొక్క మనవి. ఈ దొంగ మనం ఏం చేస్తున్నామంటే ఏదైతే ప్రాపర్టీ వస్తువు పోయిందో దీన్ని ట్రాక్ చేసి సిఐఆర్ పోర్టల్ ద్వారా ఇట్లా మిమ్మల్ని ఒక చోట పిలిపించి అసెంబ్లీ చేసి ఇది హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఇక్కడ మీరు ఇంకోటి ఏంటంటే ఒకవేళ ఫోన్ పోతుంది, సడన్ గా పోతుంది, మీకు ఏం చేయాలో తెలియదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాలా లేకపోతే ఇంకా వేరే ఎక్కడికైనా వెళ్ళాలా అనేది మీకు ఐడియా రాదు. సో మీరు చదువుకున్న వాళ్ళు పోయినప్పుడు కూడా అట్లనే ఎక్కడ ఫిర్యాదు చేయాలనేది కూడా డైలమాలో ఉంటారు చాలా మంది. ఫోన్ పోయిన వెంటనే దాంట్లో ఉన్న మన యొక్క ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ని వాళ్ళు ఎవరైతే తీసుకున్న వ్యక్తి ఏం చేస్తాడంటే దాన్ని మిస్చీఫ్ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎమ్మటే మీరు నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి చెప్పొచ్చు. సో వాళ్ళు మీ నెంబర్ని నోట్ చేసుకుంటారు, ఆ సిఆర్ పోర్టల్లో వాళ్ళు రిజిస్టర్ చేస్తారు. ఈ సిఆర్ పోర్టల్ ఏం చెప్తుందంటే మనకు ఈ సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని ఉంటుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పోర్టల్ ఇది. సో ఇది మన స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కు మనం ఎక్కడి నుంచి అయినా దీంట్లో యాక్సెస్ అవ్వచ్చు. సో మీరు ఫోన్ పోయిన వెంటనే ఐఎంఈ నెంబర్ని మీరు బ్లాక్ చేసి అవుతే ఏమవుతుంది, అవతలానికి అది యూజ్ అవ్వదు అనమాట. యూజ్ కాకుండా అది ఐడియల్గా పడి ఉంటుంది. సో ఈ బ్లాక్ అయిన తర్వాత దాన్ని వాడు యూజ్ చేయలేడు. సో ఇట్లా మనం దాన్ని రెమెడీగా చేయొచ్చు అనమాట. రెండోది ఏంటంటే మళ్ళీ దొరికిన తర్వాత కూడా మన ఐఎంఈ నెంబర్ని మనం అన్బ్లాక్ చేసుకోవచ్చు. ఈ యొక్క ఫెసిలిటీ మనకు ఉంది మళ్ళీ దాంట్లో. సో ఈ యొక్క పోర్టల్ యొక్క ఉద్దేశం ఏంటంటే సత్వరంగా మేము ఇప్పుడు దాదాపు 310 మొబైల్స్ ఇప్పుడు ఈ సెవెంత్ ఫేజ్లో రికవరీ చేయడం జరిగింది. దీంట్లో మాకు IT core నుంచి చాలా సపోర్ట్ ఉంది. తర్వాత మా ఇన్స్పెక్టర్ ఉన్నాడు ఆంజనేయులు గారు అని చెప్పేసి, వాళ్ళు వాళ్ళ టీము. అట్లా విధంగా సిసిఎస్ నుంచి కూడా సిసిఎస్ మా మాదాపూర్ టీము, తర్వాత బాలానగరు, తర్వాత మేడ్చల్, రాజేంద్ర నగరు, శంషాబాద్. సో వీళ్ళు ఈ మాదాపూర్లో ఒక 80 ఫోన్లు వాళ్ళు రికవరీ చేయడం జరిగింది ఈ పోర్టల్ ద్వారా. బాలానగర్ వాళ్ళు 65 చేశారు, మేడ్చల్ ఒక 55 చేశారు, రాజేంద్ర నగర్ ఒక 55, శంషాబాద్ కూడా 55 చేశారు. సో ఇప్పుడు ఈ 1 మంత్లో మాకు 310 ఫోన్లు ఈ 7వ ఫేజ్లో రికవరీ చేయడం జరిగింది. మన మీడియా మిత్రులు కూడా డౌట్ రావచ్చు, ఇదేం సార్ మీరు అన్ని ఒకేసారి పెడితే ఈసారి ఎర్లీగా పెట్టారని. ఎందుకు పెట్టాము అంటే DG CID madam Shikha Goyal madam గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఆల్ స్టేట్ మొత్తం ఇచ్చారు మీకు ఎప్పుడు. ఎందుకంటే ఒక వస్తువు పోయిన తర్వాత ఎక్కువ రోజులు మన దగ్గర పెట్టుకోకుండా వాళ్ళని పిలిపించి ఇస్తే సో that మనం వాళ్ళకు రికవరీ చేసుకొని ఎందుకు పెట్టుకోవాలి, తొందరగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రామ్ని ఈసారి అడ్వాన్స్ పెట్టడం జరిగింది. సో ఇది దీని యొక్క ఉద్దేశం, దీంట్లో వేరే ఏం లేదు. సో ఇప్పుడు ఈ 310 యొక్క ఫోన్ వాల్యూ 95 lakhs ఉంటుంది ఇది.
సో ఇది జనరల్గా పోలీస్ తరఫున. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు ఈ మధ్యకాలంలో సైబర్ క్రైమ్స్ కూడా బాగా అవుతున్నాయి, ఎక్కువ కూడా అవే రిపోర్ట్ అవుతున్నాయి. కాబట్టి మీరు చాలా అలర్ట్ ఉండాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. పోగొట్టుకుని విక్టిమ్ అయి ఈరోజు తీసుకోవడానికి వచ్చిన అందరికీ మరియు పత్రికా విలేకరులకు, మా పోలీస్ అధికారులందరికీ కూడా గుడ్ మార్నింగ్. సెల్ ఫోన్ ఇప్పుడు ఇంపార్టెన్స్ గురించి ఏసీపీ గారు చెప్పారు, ఏసీపీ క్రైమ్ గారు. సో ఈ పోర్టల్ 2023 ఏప్రిల్లో స్టార్ట్ అయింది, CEIR అనేది. ఇది పబ్లిక్ డొమైన్లో ఉంటుంది. సో మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకవేళ సెల్ ఫోన్ అయిపోగానే దాన్ని బ్లాక్ చేయొచ్చు, మీరు IMEI number ద్వారా బ్లాక్ చేయొచ్చు. తర్వాత అన్బ్లాక్ కూడా చేసుకోవచ్చు మీరు. సో ఇది పబ్లిక్ డొమైన్లో ఉన్నది కాబట్టి వస్తలేదా?